చేశావు. నీ మతాలు రెండు పెద్ద మతాలు ఇవాళ ప్రపంచంలో 26 సంస్కృతులను, ధర్మాలను కాలగర్భంలో కలిసేశారండి. 26 సంస్కృతులు నాశనం చేసిన నీ మతం ప్రమాదమా? ప్రపంచాన్ని నిలబెడుతున్న సమస్త మానవాళికి మార్గదర్శనం చేస్తున్న నా మతం గొప్పదా? కాబట్టి ఇది భగవంతుని వరప్రసాదం. ఈ ధర్మాన్ని మనందరం కూడా కాపాడుకోవాలి. అందుకే వివేకానందుడు చెప్పాడు, ఈ ధర్మము, ఈ దేశము, సమాజము నిలబడితే ప్రపంచాన్ని మొత్తం కూడా సుఖమయంగా చేస్తుంది, ఆరోగ్యవంతంగా చేస్తుంది, ప్రపంచాన్ని తిరిగి నిలబెడుతుంది ఇవాళ. కాబట్టి మనందరి సంకల్పం భారత మాతను జగద్గురు స్థానంలో మనందరి హృదయాల్లో దైవభక్తిని దేశభక్తిగా మార్చుకుంటూ సంస్కారాలు నిర్మాణం చేస్తూ ఒక విశేషమైన ప్రయత్నంగా ఈ వినాయక చవితి ఉత్సవాలను విజయవంతంగా చేయడానికి ప్రయత్నం చేద్దాం. బోలో భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై శ్రీరామ్. ధన్యవాదాలు.